అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే చిన్న హార్వెస్ట్ వంకాయలు అయితే ఉన్నాయండి. ముందుగా అవైతే కట్ చేసుకుందాము. కొన్ని టమాటాలు ముందే కోసానండి, మన చెట్టుకున్నాయి కదా. ఈ వంకాయలు అయితే చాలా బాగుంటున్నాయండి, చాలా లేతగా ఉంటున్నాయి, మంచి రుచిగా ఉంటున్నది. కూర కూడా తొందరగా కుక్ అయిపోతుందండి. ఇంకా కాయలు అయితే పెద్ద అవుతాయి కానీ నాకు ఈ విధంగా కట్ చేసుకుంటేనే బాగుంటుందని నేను కాయలు అయితే తీసుకోవడం అయిందండి. వంగ మొక్కలకి ఎక్కువ మిల్లీ బగ్స్ అయితే వస్తాయండి. నీమ్ ఆయిల్ అది స్ప్రే చేసుకుంటూ ఉండాలి, మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆ విధంగా చెక్ చేసుకుంటే ప్రాబ్లం అయితే ఉండదండి. ఈ వంగ మొక్కలకి పండు ఈగ సమస్య కూడా వస్తుందండి. అంటే ఒక కాయకి పుచ్చి వస్తూ ఉంటుంది కదా, ఆ సమస్య కూడా ఉంటుంది. బీరకాయలకి కాకరకాయలకి కూడా చాలా మటుకు వస్తాయండి, దొండకాయలు కూడా వస్తూ ఉంటాయి. ఈ పండు ఈగ నివారణకి చాలా మంచి చిట్కా అయితే ఉందండి. ఇంగువ ద్రావణాన్ని మనం స్ప్రే చేయాలండి మొక్కలకి. స్ప్రే చేస్తే పండు ఈగ సమస్య అయితే తీరుతుందండి. అలాగే మొక్క మొదల్లో కూడా వేయాలండి. వంగ మొక్కలైనా ఏవైనాను, పాదులైనాను, బీరపాదులు, కాకరపాదులు ఏవున్నా కూడా ఈ ఇంగు ద్రావణం వల్ల మనకి పండు ఈగ సమస్య అయితే తీరుతుందండి. అది ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ అలా అయినా అనిపిస్తే 10 రోజులకు ఒకసారి, 15 రోజులకు ఒకసారి మనం ఇంగువ ద్రావణాన్ని స్ప్రే చేసుకుంటూ ఉండాలండి. అప్పుడు పుచ్చులు అయితే ఉండవండి. ఇంకా ఈ విధంగా సేంద్రియ పద్ధతిలో మనం పెస్ట్ కంట్రోల్ని మనం చేసుకుంటూ ఉండాలండి. ఈ విధంగా మనం చేసుకుంటూ ఉంటే మొక్క హెల్దీగా ఉంటుందండి, కాయలు కూడా బాగుంటాయి. ఈరోజైతే వంకాయలు నాకు ఒక అర కేజీ దాకా దగ్గర దగ్గర వచ్చాయండి. కొన్ని టమాటాలు అయితే కోసుకున్నాను. తెల్ల వంకాయలు కూడా ఉన్నాయండి, నీలం వంకాయలు ఉన్నాయి, అలాగే ఆకుపచ్చ ఉన్నాయి. కొన్ని టమాటాలు అయితే కోసాను. ఇంకా ఏమైనా ఉన్నాయేమో చూద్దామండి. ఇక్కడైతే ఒక బీరకాయ ఉన్నదండి. బీరకాయ అయితే కట్ చేసుకుందాము. చాలా లేతగా ఉందండి, పెద్దదిగా వచ్చింది కాయ కూడా. ఎప్పటికప్పుడు హార్వెస్ట్లు చేసుకోవడం వల్ల కొన్ని కొన్ని వస్తున్నాయండి. ఇదైతే చెమ్మకాయ, తమ్మకాయ అంటారు కదండి, అదైతే ఒకటే వచ్చింది పాదుకి. సీడ్స్ గురించి అని ఉంచేసానండి దాన్ని. మనం సేంద్రీయంగా పండించుకుంటున్నాం కాబట్టి ఎంత తక్కువ పంట అయినా కూడా చాలా ఆరోగ్యకరం అండి. చూసారండి వాళ్ళ హార్వెస్ట్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ చేయండి. Thank you, నమస్తే.